ధరణికి సంబంధించి సమస్యల పరిష్కారానికి ఫీజులు కట్టి కట్టి ఆ డబ్బులు వెనకకి రానోళ్ళు, స్లాట్ బుకింగ్ క్యాన్సిల్ అయితే డబ్బులు వెనకకి రానోళ్ళు చాలామందికి ఈ వార్త అర్థమవుతుంది. అది మీ సమస్యనే, మీ గురించే ఈ వార్త. ధరణి పోయినా ఫీజు వాపసు రాలే, మరి అవి ఇట్లా ఫీజు వాపసుల సంగతి ఏంది? ఆడ ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తామంటారు, మరి దాంట్లో తేలుతుందా? ఎన్ని లక్షల రూపాయలు స్ట్రక్ అయిపోయినాయి, అది ఎవరెవరి అని తేలుతుందా? వాళ్ళకి ఇయ్యగలుగుతామా? ఒక్కసారి చూద్దాం. రీఫండ్ కానీ స్లాట్ క్యాన్సిల్ సొమ్ము, స్లాట్లు మనం బుక్ చేసి క్యాన్సిల్ అయితే ఆ డబ్బులు రిటర్న్ రావాలి కదా, అవే ఇప్పటిదాకా రాలేదు. అది నాకు తెలిసి దాదాపు లక్షలల్లే ఉంటుంది. సంవత్సరాలుగా వందలాది మంది ఎదురుచూపులు, కోట్ల రూపాయలు పెండింగ్ రిటర్న్ చేయాలని గతంలోనే ఆదేశించిన సీఎం ఇప్పటికీ ఏర్పాటు కాని మెకానిజం, హైకోర్టు దాకా వెళ్లాల్సిన దుస్థితి, అధికారుల తీరుపై తీవ్ర విమర్శలు. సో రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆల్రెడీ చెప్పేసిండు, ఆ ధరణి వల్ల స్లాట్లు క్యాన్సిల్ అయ్యి డబ్బులు రిటర్న్ రాని వాళ్ళు ఎవరైతున్నాయో ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేసేయరు అని ముఖ్యమంత్రి ఆదేశించిండు. కానీ అది ఎట్లా ఇయ్యాలనే మెకానిజం ఇప్పటివరకు తయారు చేయలేకపోయారు అధికారులు. ఇక గిది ధరణిలో జరుగుతున్నటువంటి ముచ్చట. ధరణి పోయి భూభారతి వచ్చింది, కొత్త రెవెన్యూ చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. అయితే కలెక్టర్లు చొరవ తీసుకోకపోవడం, అధికారులు పట్టించుకోకపోవడంతో గతంలో వివిధ కారణాలతో ధరణిలో స్లాట్ క్యాన్సిల్ చేసుకున్న సొమ్ము ఇప్పటికీ రీఫండ్ కాలేదు. కట్టిన ఫీజు వాపసు వస్తుందని సంవత్సరాలుగా వందలాది మంది రైతులు ఎదురు చూస్తుండగా ఈ మొత్తం కోట్లలో ఉంటుందని సమాచారం. చూసిరా, కోట్ల రూపాయలు, నేను లక్షలలో కానీ కోట్లనే ఉంటుంది. భూభారతి అమల్లోకి వచ్చినా తమకు న్యాయం చేయకపోతే ఎలా అని బాధితులు అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కలెక్టర్లు కాస్త చొరవ చూపుకుంటే తీసుకుంటే పరిష్కారం అయ్యే సమస్యకు హైకోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. సీఎం ఆదేశించిన సీఎం ఏమని ఆదేశించిండు? ధరణిలో స్లాట్ బుక్ చేసుకొని ఫీజు చెల్లిస్తే ట్రాన్సాక్షన్ చేసుకోవాల్సిందే. ఒకవేళ సేల్ డీడ్ పెండింగ్ పెట్టినా రద్దు చేసుకుందాం అనుకున్నా చెల్లించిన స్టాంప్ డ్యూటీ తిరిగి రావడం చాలా కష్టం. ధరణి పోర్టల్లో ఆరు ఆరు ట్వంటీ ట్వంటీలో స్టాంప్ డ్యూటీ రిటర్న్ చేసే మెకానిజం లేకపోవడమే ఇందుకు కారణం. అయిపోయాయి. దాన్ని రిటర్న్ ఎట్లా చేయాలనే మెకానిజం ధరణిలో లేదు, దానివల్ల పైసలు అట్లా స్టక్ అయిపోయినాయి. అప్పట్లో ఈ సమస్య జటిలంగా మారడంతో టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు. ఆ నంబర్కు ఫోన్ చేసి అడిగితే ఎప్పుడు వస్తాయో ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఎప్పుడోకప్పుడు తప్పకుండా వస్తాయనే సమాధానం వచ్చేది. గతంలో కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు ప్రత్యేక చొరవ తీసుకొని స్టాంప్ డ్యూటీని రిటర్న్ చేయించారు. అయినా నేటికి వందలాది మంది ఫీజు ఇప్పటికీ రిటర్న్ కాకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సొమ్మును రిటర్న్ చేయి చేయాలని గత డిసెంబర్లోనే సీఎం అధికారులను ఆదేశించారు. కానీ ఇప్పటికీ ఆ సొమ్ము రిటర్న్ చేసే మెకానిజం అయితే ఏర్పాటు కాలేదు. అక్షరం తప్పిపోయినా ఏంది, ధరణిలో ఫీజు కట్టిన తర్వాతే స్లాట్ బుక్ అయ్యేది. ఫీజు కట్టినాకనే ఒక్క అక్షరం పోయినా నంబర్ మిస్ అయినా ఎడిట్ ఆప్షన్ లేకుండే. దీంతో కట్టిన ఫీజు రీఫండ్ కావడం కష్టమే. ఏ ఖాతాలోకి వెళ్ళింది ఎవరిని అడగాలి, తిరిగి ఎట్లా ఏ ఖాతాలోకి వెళ్ళింది ఎవరిని అడగాలి, తిరిగి ఏ అధికారి రిటర్న్ చేస్తాడు, ఆ రీఫండ్ డబ్బులు చెక్ల రూపంలో ఇస్తారా లేకపోతే చెల్లించిన వారి ఖాతాలోనే జమ చేస్తారా? ఇలా చేస్తే బాధితుల నుంచి బ్యాంక్ ఖాతాలు తీసుకునేరు ఎవరు, ఎవరికి ఇవ్వాలి? ఇవన్నీ ఎవరు తీర్చలేని సందేహాలే. ధరణి ఉన్నప్పుడు గింత సమస్య.
తహసీల్దార్ నుంచి కలెక్టర్ దాకా అందరికీ మాకు తెలియదు అనే సమాధానమే ఇప్పటికీ రీఫండ్ సమస్య అపరిష్కృతంగానే ఉన్నది. ఇకనైనా స్లాట్ క్యాన్సిల్ చేసుకున్న వారికి డబ్బులు వాపసు చేసే మార్గాన్ని అధికారులు వెతికితే బాగుంటుందని బాధితులు చెప్తున్నారు. కోర్టుకు ఎక్కిన బాధితుడు, ఇక ఇదంతా చూసి ఒక బాధితుడు కోర్టుకు ఎక్కినట, మంచి పని చేసిండు సార్, గట్టిగా టైడి. సో నాగిరెడ్డిగూడలో survey number fifty nine E two fifty nine E త్రీలో సున్నా పాయింట్ ఒకటి సున్నా ఎకరాల వ్యవసాయ భూమి కొనుగోలు చేసేందుకు ఒకరు స్లాట్ బుక్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఏడున చలాన్ ద్వారా స్టాంప్ డ్యూటీ రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు చెల్లించారు. అనివార్య కారణాల వల్ల స్లాట్ రద్దు చేసుకున్నారు. అదే సంవత్సరం జూలై ఇరవై తేదీ నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు స్టాంప్ డ్యూటీ చెల్లించుకున్న తర్వాత రద్దు చేసుకుందాం అంటే పైసలు వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. స్టాంప్ డ్యూటీ తిరిగి ఇప్పించాలంటూ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. స్టాంప్ డ్యూటీని ఆరు నెలలలోపు కలెక్టర్, ఆరు నెలల తర్వాత అయితే స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ నిర్ణయం తీసుకోవాలి. కానీ ఎవరూ సరైన రీతిలో స్పందించలేదు. దాంతో బాధితుడు కోర్టును ఆశ్రయించాడు. వాదనలు విన్న న్యాయస్థానం రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరును నాలుగు వారాల్లోపు పన్నెండు శాతం వడ్డీతోటి కలిపి చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. చూసిరా, మంచిగా అయింది. దీన్ని బట్టి చెల్లించిన డబ్బులు తిరిగి పొందడానికి హైకోర్టు దాకా వెళ్ళేటట్లు అధికారులు వ్యవహరిస్తుండటం పట్ల విమర్శలు వస్తున్నాయి. ఇకనైనా అధికారులు ఈ అంశంపై చొరవ తీసుకోవాలని ఆ బాధితులు కోరుతున్నారు. మొత్తానికి అయి రెండు లక్షల ఇరవై ఐదు వేలు కాబట్టి ఏదో ఓ పది ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని కోర్టు పోయింది అనుకుందాం. జర తక్కువ అమౌంట్ ఉన్న పరిస్థితి ఏంది? ఎటు కాకుండా ఆ పైసలు ఎట్లా రిటర్న్ కావాలి? దాని ఆ మాత్రం దాన్ని కూడా లాయర్ పట్టుకోమన్నా. అసలు ఏమనుకుని ధరణిని తయారు చేసిర్రు ఆ భగవంతునికి ఎరుక. పైసలు ఫ్లాట్ రద్దు అయితే పైసలు ఎట్లయితే తెలియదు, ఎవని ఏ రకంగా వస్తాయో ఎవరికి తెలియదు. డబ్బు కోసం కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. సో గుమ్మి రాజ్కుమార్ రెడ్డి న్యాయవాది అంటుండు. ధరణి పోర్టల్లో స్లాట్ బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్న వారికి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ రుసుము తిరిగి చెల్లించడం లేదు. కలెక్టర్లకు అనేకసార్లు వినతి పత్రాలు పెట్టుకున్నా డబ్బు తిరిగి రావడం లేదు. చివరికి హైకోర్టును ఆశ్రయించగా కొనుగోలుదారుడు చెల్లించిన రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు నాలుగు వారాల్లోపు చెల్లించాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి దుస్థితి ధరణి పోర్టల్ ద్వారా తలెత్తింది. ఈ భూభారతిలోనైనా ఇలాంటివి చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా అడ్వకేట్ అంటుండు. సో ఇది దీనికి దీనికి సంబంధించిన అంశం.